శ్రీయుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరాద్రాక్ష మధురి మధురీనాపనితయः కవీంద్రాణాం చేతా కమలవన
పరతంత్రైక పశుపతిః పునస్తం నిర్బంధ అఖిల పురుషాదైక ఘటన స్వతంత్రం తే తంత్రం శ్రీధరమవాతీతరదిదం.
Welcome back to my channel. సుహాసిని పూజ సౌందర్యలహరి పారాయణం జరిగిందండి. సుహాసిని పూజకి అందరికీ ముత్తైదులందరికీ పసుబొట్టు ఇస్తున్నానండి. దాంతోపాటు సౌందర్యలహరి వెండి రేకుల మీద అచ్చు చేసి ఇచ్చారు. ఇంతవరకు నాకు తెలిసింది మాత్రం లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామమే దొరుకుతుందని. వీళ్ళు సౌందర్యలహరి ప్రింట్ చేపించి ఇచ్చారండి వచ్చిన ముత్తైదులందరికీ. ఇలాంటి కొత్త videos please like, share and subscribe to my channel. Like చేయండి ఫ్రెండ్స్.